హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపని సుమిత్ర తన చేత్తో పెళ్లి కూతురిగా తయారు చేస్తూ ఉంటుంది. కార్తీక్ దీపల పెళ్లి సందడి మొదలైపోతుంది. మగవాళ్ళందరూ పట్టు పంచెలు కట్టుకొని రెడీ అయ్యి వచ్చిన బంధువులందరినీ పలకరిస్తూ ఉంటారు. ఇటువైపు సుమిత్ర తనకి ఇష్టం లేకపోయినా దీపని పెళ్లి కూతురుగా తయారు చేస్తుంటే జోష్నా మాత్రం కావాలని సుమిత్రకి లేనిపోని మాటలు చెప్తూ ఉంటుంది. మమ్మీ, నువ్వు మనసులో కోపం పెట్టుకోవద్దు. దీప వల్ల నేను చాలాసార్లు అవమానపడ్డాను. డాడీకి బుల్లెట్ తగిలింది, నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారు, బావతో నా పెళ్ళి ఆగిపోయింది, ఇన్ని జరిగాయి. కానీ దీపని నువ్వేమీ తిట్టుకోవద్దు అని చెప్పి గుర్తు చేయకూడనివన్నీ గుర్తు చేస్తుంది జోష్నా. ఒక్కసారిగా సుమిత్రకి చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే జోష్న సుమిత్రతో, మమ్మీ ఈ పువ్వులని నువ్వే దీప చేతిలోకి పెట్టు అని చెప్పి ఇంకా అలా పువ్వులు ఇస్తుంటే సుమిత్ర ఆ పువ్వులని నేలకి విసిరి కొడుతుంది. ఒక్కసారిగా పాపం దీప షాక్ అయిపోతుంది. ఇంకా సుమిత్ర దీప వైపు చూస్తూ, చూడు, కనీసం నా ముందు నించునే అర్హత కూడా లేనిదానివి. అయినా నేను నిన్ను ఒకప్పుడు కూతురులాగే చూసుకున్నాను, చాలా ప్రేమించాను. కానీ నువ్వు నా కుటుంబానికి అన్యాయం చేస్తూనే ఉన్నావు. ఇప్పుడు నా చేత్తో నీకు పువ్వులు పెట్టాలా అని వెళ్ళిపోతుంటే దశరథ్ ఎదురుపడతారు. ఒక్కసారిగా సుమిత్ర వెనక్కి ఆగుతారు. సుమిత్ర, ఏమైంది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతారు దశరథ్. ఏం లేదండి అని అంటుంది. పాపం దీపక్ కన్నీళ్లు పెట్టుకుంటుంటే దీపని చూస్తారు దశరథ్. అర్థమైంది, చూడు సుమిత్ర, మనసులో పాత విషయాలన్నీ పెట్టుకొని ఇప్పుడు దీపపై నువ్వు కోపాన్ని చూపిస్తున్నావని తెలుస్తోంది. కానీ ఒకటి మాత్రం నిజం, మనం ఏది ఏమైనా నాన్నకిచ్చిన మాటను నిలబెట్టుకోవడమే మన అంతిమ లక్ష్యం. నాన్న దీపకి కార్తీక్కి మన చేతుల మీదుగా పెళ్లి జరగాలని, దీపని మన కూతురిగా అనుకోవాలని చెప్తున్నారు. ఒక తల్లి కూతురు ఎన్ని తప్పులు చేసినా భరిస్తుంది కానీ కోప్పడదు కదా సుమిత్ర అని అంటారు దశరథ్. ఇంకా సుమిత్ర అలా దశరథ్ వైపు చూస్తుంది. చూడు సుమిత్ర, నీ మనసులో ఎంతో కోపం ఉండొచ్చు, కానీ ఒక ఆడపిల్ల పెళ్లి విషయంలో ఆ కోపాన్ని పక్కన పెట్టాలి. ఒకవేళ జోష్న కూడా రేపొద్దున్న ఏదో ఒక తప్పు చేసిందని తెలుసుకున్నావనుకో, ఇలాగే కోప్పడతావా, లేకపోతే కన్న కూతురనే బంధంతో దగ్గరికి తీసుకుంటావా అని అడుగుతారు దశరథ్. ఒక్కసారిగా జోష్న అండ్ పారిజాతం షాక్ అయిపోతారు. డాడీ, నేనేం తప్పు చేస్తాను అని అంటుంది జోష్న. చూడు జోష్న, ఎప్పటి వరకైతే మనం రాయి వెయ్యనంత వరకే మనకి నీళ్లు ప్రశాంతంగా కనబడతాయి. ఒక్కసారి రాయి ఆ నీళ్ళల్లో పడిందంటే అది ఎంత లోతుందో, ఆ రాయి ఎక్కడి వరకు వెళ్తుందో తెలుసుకోవచ్చు.
మనుషులు కూడా అంతే, తప్పు బయట పడనంత వరకే. ఒక్కసారి బయటపడిందనుకో మిగతా తప్పులన్నీ బయటికి వస్తాయమ్మా జ్యోత్స్న అని అంటారు దశరథ్. ఒక్కసారిగా గజగజ వణికిపోతుంది ఇంకా జ్యోత్స్న. అమ్మో డాడీ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని వెంటనే సుమిత్రను తీసుకొని, మమ్మీ డాడీ చెప్పింది నిజమే కదా మమ్మీ, రా నీ చేత్తో పువ్వులు పెట్టు అని చెప్పి మళ్ళీ ఇంకా పువ్వులు చేతికిస్తే దీప తలలో సుమిత్ర పువ్వులు పెడుతుంది. పాపం దశరథ్ అండ్ సుమిత్ర ఇద్దరు పక్క పక్క నించుంటే దీప పెళ్లి కూతురిగా వాళ్ళ అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇది ఇలా ఉండగా కార్తీక్ని కాంచన పెళ్లి కూతురుగా రెడీ చేస్తుంది. ఇంకా పెళ్లి కొడుకుగా కార్తీక్ కాంచన ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడే కరెక్ట్గా శ్రీధర్ పరిగెత్తుకుంటూ కార్తీక్ దగ్గరికి వస్తాడు. ఏంటి నా ఆశీర్వాదం తీసుకోవా అని అడుగుతారు. అక్కర్లేదు అని అంటాడు కార్తీక్. ఏంటి నాన్న ఆశీర్వాదం తీసుకోవా అని అంటాడు శ్రీధర్. చూడు నన్ను బాగుండాలని దీవించు, అర్థమైందా మాస్టారు అని చెప్పి ఇద్దరిని పక్కపక్కన పెట్టి ఇంకలా ఆశీర్వాదం తీసుకుంటాడు కార్తీక్. సుఖంగా సంతోషంగా హ్యాపీగా ఉండాలి, త్వరలో మళ్ళీ నువ్వు CEO అవ్వాలి, హీరోలా బ్రతకాలి, ఇదే నేను కోరుకునేది అని అంటారు. అలాంటివన్నీ కాకుండా నా భార్యతో సుఖంగా సంతోషంగా ఉండేలా దీవించు అని అంటాడు కార్తీక్. ఏమో నీ భార్యకి నాకు పడదు కదా, ఆ మాటలు నా నోట్లోని రావలే కానీ సరే సరే పెళ్ళికి టైం అవుతుంది, రండి రండి అని చెప్పి అందరినీ తీసుకువెళ్తూ ఉంటాడు శ్రీధర్. ఇటువైపు పెళ్లి కూతురిగా దశరథ్ సుమిత్ర ఇద్దరు దీపం తీసుకొస్తారు. ఇటువైపు పెళ్లి కొడుకుగా కాంచన అండ్ శ్రీధర్ ఇద్దరు కార్తిక్ని తీసుకువస్తారు. ఇంకా అలా ఇద్దరు పెళ్లి పీటలపై పక్క పక్కన కూర్చుంటారు. అదంతా చూస్తూ శౌర్య చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా శివన్నారాయణ కూడా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు. పంతులు గారు అలా ఇంకా గౌరీ పూజ అండ్ అన్నీ చేపిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా సుమిత్ర మాత్రం ఛ నేను అనుకోకూడదు జరుగుతుంది అని చెప్పి బాధపడుతుంటే ఇంకా పారిజాతం పక్కకి లాక్కొస్తుందన్నమాట జ్యోత్స్నని. ఏంటి గ్రాని అని అడుగుతుంది. ఇంత కూల్గా ఉన్నావంటే నీ దగ్గర ఏదో ప్లాన్ ఉండే ఉంటుందే, ఏంటా ప్లాను, ఎలా ఆపేస్తున్నావు అని అడుగుతుంది. గ్రానీ నా దగ్గర ఏ ప్లాను లేదు అని అంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే పారిజాతం, ఏంటి ఏ ప్లాన్ లేదా, మరి ఎలానే ఇంత ప్రశాంతంగా ఎలా ఉంటున్నావు అని అడుగుతుంది. ఉన్నాడు కదా మనకి ఒక మావయ్య, ఆయన చూసుకుంటాడులే అని అంటుంది. అప్పుడే ఇంకా శ్రీధర్ వచ్చేసా అని అంటాడు. ఏంటి నువ్వు రావడం కాదు, ప్లాన్తో రావాలి, ఏదైనా ఆలోచించావా అని అడుగుతుంది పారిజాతం. ఎందుకు ఆలోచించలేదు అత్తయ్య గారు, ఫుల్గా ఆలోచించాను. చూడండి, మీకు ఎలా చెప్పాలి, ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు ఉండడం మాత్రమే సంబరం కాదు కదా, ఎలా అయినా వాళ్ళిద్దరికీ పెళ్ళి జరగకుండా ఉండాలి. పెళ్ళి జరగకుండా ఉండాలంటే తాలిబొట్టు ఉండకూడదు కదా. తాలిబొట్టు లేదనుకో పెళ్ళి ఆగిపోతుంది. పెళ్ళి ఆగిపోతే అప్పుడు అవమాన భారంతో అందరూ తలదించుకుంటారు అని చెప్పి గట్టిగా చెప్తాడు. అంటే ఇప్పుడు ఆ పెళ్ళిని నువ్వు ఆపేస్తావా అని అడుగుతారు. అవును అని అంటారు. సరే తాళి లేకపోతే ఇంకొక తాళి తెప్పిస్తారేమో కదా అని అంటుంది జ్యోత్స్న. అయ్యో మేనకోడలా, తాళి మిస్ అయితే ఇంకొక తాళి తెప్పిస్తారు, కానీ అది చేయడానికి ఎంత టైం పడుతుంది? మినిమం అరగంట గంట పడుతుంది. మరి ముహూర్తం దాటిపోతుంది కదా, ముహూర్తం దాటిపోయాక పెళ్లి చేయకూడదని అందరినీ పైకి లేపేస్తాం అని అంటాడు శ్రీధర్. ఆహా అల్లుడు, పుట్టినప్పటి నుండి నీ బ్రెయిన్ నాకు తెలిసి ఇప్పుడే కరెక్ట్గా పనిచేసినట్టుంది అని అంటారు. చాలండి, సరే పదండి పదండి వెళ్దాం అని చెప్పి శ్రీధర్ ఇంక అందరినీ తీసుకొచ్చేస్తాడు. అలా ఇంకా పెళ్లి తంతులో దశరథన్ సుమిత్రని రమ్మంటారు పంతులు గారు. అయ్యా మీరు పెళ్లి కొడుకు కాళ్ళు కడగండి అని చెప్పి కన్యాదానానికి అంతా చేస్తూ ఉంటే ఇంకా దశరథ్ అయితే చిన్నప్పుడు అంటే దీప పుట్టినప్పుడు కాంచనకిచ్చిన మాటని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నా కూతురు పుట్టింది కాబట్టి నీ కొడుక్కే ఇచ్చి పెళ్లి చేస్తాను కాంచన అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ హ్యాపీగా కార్తీక్ కాళ్ళు కడుగుతూ కన్యాదానం చేస్తారు దశరథ్ అండ్ సుమిత్ర. ఇంకా శివనారాయణ అక్షింతలు వేస్తూ ఉంటాడు. కాంచన అయితే తన కొడుకు పెళ్లిని అంత గ్రాండ్గా అందరి కళ్ళ ముందు చూస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా తాళి కట్టే సమయం వచ్చేసరికి ఇంకా శ్రీధర్ తాళిని దాచేస్తాడు కాబట్టి తాళి బొట్టు కనబడదు. అయ్యా అన్ని వస్తువులు తెచ్చారు, ముఖ్యమైన తాళిబొట్టు అని అడుగుతారు పంతులు గారు. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట దశరథ్ వాళ్ళు. దశరథ తాళిబొట్టు ఎక్కడా అని అడుగుతారు శివనారాయణ. నాన్న నేను ఇక్కడే పెట్టాను నాన్న అని చెప్పి అంటారు. ఇదేంటి తాళి కనిపించట్లేదు, ఒకవేళ రూమ్లో ఉండిపోయిందేమో, నేను వెళ్ళి చూస్తానని చెప్పి ఇంకలా వెళ్ళి చూస్తూ ఉంటారు. చూసేసరికి ఇంకక్కడ తాళిబొట్టు అయితే కనిపించదు. ఎక్కడ చూసినా తాళి కనిపించదనమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇదేంటి తాళి కనిపించడం లేదని చెప్పి అందరూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శ్రీధర్, నాకు కావాల్సింది ఇదే కదా, అమ్మయ్యా ఇప్పుడు పెళ్ళాగిపోయింది, నాకు ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న పారిజాతం కూడా అలా ఇంకా శ్రీధర్కి దొంగతనంగా హైఫై ఇస్తూ, ఆ గ్రానీ, ఇంకా పెళ్లికి 10 నిమిషాలు మాత్రమే ముహూర్తం ఉంది. ఇప్పుడు తాళి కనిపించట్లేదంటే ఆర్డర్ ఇద్దామన్నా అరగంట పడుతుంది కదా. తాతయ్య, పెళ్లి ముహూర్తానికి పెళ్లి చేయాలని నువ్వు చెప్తూ ఉంటావు కదా, లేకపోతే పెళ్లి జరగనట్టే కదా అని అంటుంది జ్యోత్స్న. ఇంకా చాలా ఆలోచనలో పడతాడనమాట పాపం శివన్నారాయణ. ఏం చెయ్యాలో అర్థం కాదు శివన్నారాయణకి. అప్పుడే కరెక్ట్గా అమ్మయ్య పెళ్ళి ఆగిపోయిందని చెప్పి అందరు తెగ సంబరపడిపోతూ ఉంటే ముహూర్తానికి ఇంకా 2 నిమిషాల టైం ఉందని చెప్పి అంటారు. ఒక్క నిమిషం అని చెప్పి శివన్నారాయణ తన రూమ్కి వెళ్తారు. తన రూమ్కి వెళ్ళి తన భార్య ఫోటో దగ్గర ఉన్న ఆ తాళిని తీసుకువస్తాడు. తీసుకువచ్చి వాటిని కళ్ళతో చూస్తూ వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఫోటో వైపు చూస్తూ, నేను ఈ తాళిని ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే నా మాట ప్రకారం చూడు, నేను ఎప్పుడు మాట ఇచ్చానంటే తప్పనని నీకు తెలుసు కదా, అందుకే నా మాట కోసం నీ తాళిని కార్తీక్ భార్యకి ఇస్తున్నాను. ఎంతైనా కార్తీక్ కూడా మన రక్తమే కదా, నా కూతురు కొడుకే కదా. అలాంటప్పుడు నీకిచ్చిన మాటని తప్పుతున్నందుకు నన్ను క్షమించు, క్షమించు. నా మాట నిలబడాలంటే ఈ తాళిని నేను కార్తీక్కి ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకా దండం పెట్టుకొని ఆ తాళిని తీసుకొని అలా ఇంకా బయలుదేరతాడనమాట శివన్నారాయణ. ఏంటి ఈ ముసలోడు వెళ్ళి చాలాసేపు అయిందే ఇంకా రాలేదు అని చెప్పి చూస్తూ ఉంటే శివన్నారాయణ వస్తాడు. ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి అలా ఇంకా తన ఫస్ట్ వైఫ్ తాళిని తీసుకొని వచ్చి ఇంకా అందరికీ చూపిస్తాడు. ఒక్కసారిగా పారిజాతం అండ్ ఇటువైపు అందరూ షాక్లో ఉండిపోతారు. ఇదేంటి ముసలోడు ఇలాంటి ట్విస్ట్ ఇస్తాడని అస్సలు అనుకోలేదు, ఛ అని చెప్పి విసుక్కుంటూ ఉంటుందన్నమాట. అలా ఇంకా పారిజాతం జ్యోత్స్న కూడా ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇంకా అలా అందరూ చూస్తూ ఉండగానే కార్తీక్ చేతికి శివన్నారాయణ తాళిని ఇస్తారు. ఇంకా కార్తీక్ అందరి సమక్షంలో దీప మెడలో తాళి కడతాడు. ఇంకా అలా కార్తీక్ దీపల పెళ్ళి హ్యాపీగా పూర్తయిపోతుంది. శ్రీధర్ అలా ఇంకా పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. ఏంటో మావయ్య గారి దగ్గర ప్లాన్ బి ఉందని నాకు మీరు ముందెందుకు చెప్పలేదు అని అడుగుతాడు శ్రీధర్. హలో, ఈ ఐడియా ఆయనకు వస్తుందని నేనే కనిపెట్టలేదు, నువ్వెలా కనిపెడతావు అని అంటుంది పారిజాతం. అవునులేండి, మీది ఎలాంటి బ్రెయినో నాకు తెలుసు. ఏది జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది. నా కొడుకు పెళ్ళి అదిగో ఆ దీపతో అయిపోయింది. ఛా, ఈ పెళ్ళిని నా కళ్ళతో చూడాల్సి వచ్చింది అని అంటాడు శ్రీధర్. తప్పదు మావయ్య, కొన్ని కొన్నిసార్లు ఓటమి తప్పదు అని అంటుంది జ్యోత్స్న. కరెక్టేనమ్మా, కానీ ఆ ఓటమి మనకి చాలాసార్లు వస్తుంది, అది కదా నా బాధ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతుంటే ఏవండి అని పిలుస్తారు కాంచన. పాపం శ్రీధర్ కాంచన వైపు చూస్తూ ఉంటాడు. తల్లిదండ్రులుగా వాడిని ఆశీర్వదించాలి అని అంటారు. ఇంకప్పుడే కార్తీక్ దీప ఇద్దరు వచ్చి కాంచన అండ్ శ్రీధర్ ఆశీర్వాదం తీసుకుంటారు. ఇటువైపేమో దశరథ్ అండ్ సుమిత్ర ఆశీర్వాదం తీసుకుంటారు. శివన్నారాయణ పారిజాతం ఆశీర్వాదం తీసుకుంటారు. అలా ఇంకా అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. తర్వాత అవును ఇప్పుడు పెళ్లి కూతురు ఇంట్లో అడుగు పెట్టాలి కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే పెళ్లి కూతురు ఇంట్లో అడుగు పెట్టించాలని చెప్పి తీసుకువెళ్తారు. వెంటనే శౌర్య ఆగండి ఆగండి నాన్న అమ్మ పేరు చెప్పు అని అడుగుతుంది. ఇంకా అందరూ నవ్వుతూ ఉంటారు, దశరథ్ శివన్నారాయణ వీళ్ళందరూ. తన పేరు దీప అని అంటారు. అమ్మ ఇప్పుడు నువ్వు నాన్న పేరు చెప్పు అని అంటుంది. వెంటనే పాపం దీప సిగ్గుపడుతూ కార్తీక్ బాబు అని చెప్తుంది. ఇంకా వెంటనే హ్యాపీగా కుడికాలు పెట్టి ఇంటి లోపలికి అడుగు పెడతారు కార్తీక్ అండ్ దీప. దీప శివన్నారాయణ దగ్గరికి వస్తుంది. సార్, మీరు నా పెళ్ళి ఆగిపోబోతుంటే, తాళి లేక ఇబ్బంది పడుతుంటే మీ భార్యగారి తాళిని నాకిచ్చారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు సార్ అని అంటుంది దీప. ఇంకా పాపం శివన్నారాయణ ఏమీ మాట్లాడకుండా దీప వైపు చూస్తూ ఉంటాడు. సార్, నాది ఒక చిన్న కోరిక, తీరుస్తారా? అది మీ చేతిలోనే ఉంది అని అంటుంది దీప. ఏంటి ఇన్ని అయిపోయాయి ఇంకా మిగిలుందా అని అంటుంది పారిజాతం. నువ్వాగు, చెప్పు దీప, ఏంటి నీ కోరిక అని అడుగుతారు. ఒక్కసారి మిమ్మల్ని తాతయ్య అని పిలవచ్చా అని అడుగుతుంది దీప. ఇంకా ఎమోషనల్గా ఫీల్ అవుతాడనమాట. అలా పాపం శివన్నారాయణ. ఇంకా అలా పారిజాతం పిలవే పిలు, పిలిచిన తర్వాత ఆస్తి కూడా రాయించుకో అని అంటుంది పారిజాతం. వెంటనే దశరథ్ అత్తయ్య సారీ పిన్ని, ఇప్పుడు తను ఏమడిగిందని? దీప గొంతెమ్మ కోరికలేమీ కోరలేదు. తనకి ఏవేవో కావాలని, అద్దాల మేడలు కావాలని, ఆస్తులు కావాలని ఏమీ అడగలేదు. కేవలం నాన్నని తాతయ్య అని ఒక్కసారి పిలుస్తానంటుంది. దానికే ఎందుకలా అంటున్నావు పిన్ని అని అంటారు దశరథ్. ఇంకా శివన్నారాయణ దీప వైపు చూస్తూ ఉంటాడు. సరే, నువ్వు పెళ్ళయ్యాక నా మనవరాలిగా మొదటిసారి కోరుకున్నావమ్మా, నీ ఇష్టం, పిలవాలనిపిస్తే పిలు అని అంటారు శివన్నారాయణ. తాతయ్య అని పిలుస్తుంది దీప. ఇంక శివన్నారాయణకి చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. నిజంగా తన ఓన్ బ్లడ్ రిలేషన్ కాబట్టి ఇంకా చాలా ప్రేమగా పాపం దీప వైపు చూస్తూ దీప తలపై చేయి వేసి నిమురుతూ ప్రేమగా ఆశీర్వదిస్తారు శివన్నారాయణ. ఇంకా కార్తీక్ అనుకున్నట్టే అలా అంగరంగ వైభవంగా పెళ్లి జరిగేసరికి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా కాంచనా వాళ్ళు సరే మేము వెళ్ళొస్తామని చెప్పి ఇంకా కార్తీక్ వాళ్ళైతే వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. పాపం కాంచన వెనక్కి తిరిగి శివనారాయణ దగ్గరికి వచ్చి శివనారాయణ హక్ చేసుకొని నాన్న అని ఏడుస్తూ ఉంటుంది. శివనారాయణకి పాపం చాలా చాలా బాధేస్తుంది. కానీ తప్పదు, ఆయన మొండివారు కాబట్టి ఇంకా ఏమీ మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకుంటారు. కాంచన కార్తీక్ ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. దీప కార్తీక్ దగ్గరికి వచ్చి కార్తీక్ చేతులు పట్టుకొని, బావా నిజంగా అమ్మా నాన్నల ముందు నా పెళ్ళి జరగాలి అనేది ఒక కల మాత్రమే, కానీ ఇప్పుడు ఆ కల నెరవేరిందంటే నీ వల్లే బావా, నీ వల్లే అని చెప్పి పాపం చాలా అంటే చాలా హ్యాపీగా కార్తీక్కి thanks చెప్తుంది దీప. దీప ఏంటిది, అయినా నువ్వంటే ఏంటో నాకు తెలీదా? చూసావా, ఆ దేవుడు చెప్పినట్టే మా మావయ్య మా అమ్మకి మాటిచ్చినట్టే మన ఇద్దరికీ మళ్ళీ పెళ్లి జరిగింది, ఇంకా మన మధ్యలో ఎలాంటి అవాంతరాలు రావు అని చెప్పి హ్యాపీగా చూస్తూ ఉంటారు కార్తీక్. ఇది ఇలా ఉండగా జ్యోత్స్న అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. దీపా బావా మీరిద్దరూ నా కళ్ళ ముందు సంతోషంగా ఉంటారా, పెళ్లి చేసుకుని ఉంటారా? మిమ్మల్ని ఎలా అయినా ఎలా అయినా ముప్పు తిప్పలు పెట్టాల్సిందే పెట్టాల్సిందే అని చెప్పి గట్టిగా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. దాసు అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కార్తీక్ దాసుకి ఎదురు పడతాడు. మీరు ఎందుకు రాలేదు మావయ్య అని అడుగుతారు కార్తీక్. రాకూడదని మాట తీసుకున్నారు బాబు, లేకపోతే ఖచ్చితంగా మీ పెళ్ళికి వచ్చి మీ పెళ్ళిని కల్లారా చూసేవాడిని బాబు అని అంటారు దాసు. చూడండి, మీకు నాకు నిజం తెలిసిందనే విషయం తెలుసని నాకు తెలుసు, కానీ ఒకటి మాత్రం నిజం, అనుకున్నట్టే ఆయన మనవరాలికి ఆయన ఆశీర్వాదం దక్కింది అని అంటారు కార్తీక్. అవును బాబు, దీప ఆ ఇంటి వారసురాలని నిజం నేను చెప్పకపోయినా నీకు తెలిసిపోయింది. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ విధి చాలా విచిత్రమైంది, ఏదైనా తను అనుకున్నదే జరిపిస్తుంది. మీ ఇద్దరి పెళ్ళి కూడా అలా విధి ప్రకారమే జరిగింది కాబట్టి మీ ఇద్దరికి నా ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది బాబు అని అంటారు దాసు. అప్పుడే ఇంక అక్కడికి వచ్చిన శివనారాయణ కార్లో ఇంక వీళ్ళిద్దరి మాటలు విని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.